తాళ్ళరేవు మండలం కోరంగి చినబొడ్డు వెంకటాయపాలెం సీతారామపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కాలభైరవ స్వామి వారి తీర్థ మహోత్సవంలో భాగంగా భక్తులకు శ్రీ గణేష్ మహాలక్ష్మి చేపలు వర్తక సంఘం ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన నిర్వహించారు. తాళ్ళరేవు మండలం కోరంగి చినబొడ్డు వెంకటాయపాలెం సీతారామపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కాలభైరవ స్వామి వారి తీర్థం మహోత్సవంలో భాగంగా భక్తులకు శ్రీ గణేష్ మహాలక్ష్మి చేపలు వర్తక సంఘం ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన నిర్వహించారు. తాళ్ళరేవు, కోరంగి, గాడిమొగ పరిసర ప్రాంతాల నుంచి అధిక భారీ స్థాయిలో భక్తులు తరలివచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందారు.
పెట్టుకోండి బాబు, లోపల పెట్టుకోండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టేయద్దు. అందరికీ అసౌకర్యం కల్పించొద్దు. భక్తులంతా కూడా అడ్డు రావద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పాలపు యేసుబాబు గారు నూట ఒక్క రూపాయలు సమర్పించున్నారు. వారి వారి కుటుంబాన్ని కూడా ఆ కాలభైరవ స్వామి వారు ఎలువెలు కాపాడు రక్షించగాకని వేడుకొని ఉన్నాం. ఒక భక్తులు ఒక భక్తులు నూట ఐదు రూపాయలు సమర్పించున్నారు. వారి వారి కుటుంబాన్ని కూడా కాలభైరవ.